నాకు ఈ పాయింట్ దగ్గర సరే పొలిటికల్ క్వశ్చన్స్ కొందాం. రాహుల్ గాంధీకి మీకు సాన్నిహిత్యం ఉందని నాకు కొంతవరకే తెలుసు, ఎందుకంటే బయట నేను చూస్తాం. మీరు టాప్ లిస్ట్లో ఒకటిలో ఉంటారా, రెండులో ఉంటారా, మూడులో ఉంటారా, ఎక్కడున్నారు?
రాహుల్ గాంధీ గారు రేవంత్ అని పిలిచేంత గుర్తింపు అయితే ఉంది.
నేను అనేది టాప్ 3లో 1లో ఉన్నారా, 3లో ఉన్నారా?
<laughs> నేను నెంబర్లు ఇవ్వదలుచుకోలేదు. ఆ కుటుంబంలో ముగ్గురు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు. నేను అంత దూరం ఉన్నా, 1000 మందిలో నేనున్నా, అరే రేవంత్ అక్కడ ఉన్నాడు కదా ఇక్కడ పిలవండి అని పిలిచేంత గుర్తింపు ఆ కుటుంబం దగ్గర ఉన్నది. సో దానికి ఇంక నెంబర్ అనేది మీరు చూసుకొని ఇవ్వండి.
ఏం చేసి అంత దగ్గర గుర్తింపు సాధించారు?
తెలంగాణలో ప్రజల కోసం పనిచేసి పార్టీ కార్యకర్తలని
మోడీకి ఎజెండా, మోడీకి కౌంటర్ ఎజెండా సెట్ చేసినందుకు వచ్చిన గుర్తింపా, లేదు అనుకుంటే పనితీరుకు వచ్చిన గుర్తింపు?
లేదు ముందు నుంచే కదా. అంటే ఇప్పుడు నేను పీసీసీ అధ్యక్షుడు, నేను చేరిన ఎంత తక్కువ సమయంలో వర్కింగ్ ప్రెసిడెంట్ అయినా, వర్కింగ్ ప్రెసిడెంట్ నుంచి పీసీసీ ప్రెసిడెంట్ అయినా, పీసీసీ ప్రెసిడెంట్ నుంచి ముఖ్యమంత్రి అయినా, ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ ఎలక్షన్ మేనిఫెస్టో కానీ సిడబ్ల్యూసీ కానీ, ఒకప్పుడు పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు తిరుపతిలో అయింది, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు హైదరాబాద్లో అయింది, మళ్ళీ నేను అపోజిషన్లో ఉన్నప్పుడు, గవర్నమెంట్ ఉన్నప్పుడు కాదు, సిడబ్ల్యూసీ సమావేశాలు కానీ జాతీయ కార్యవర్గ సమావేశాలు కానీ 3 రోజులు ఇక్కడ జరగడం కానీ, సెప్టెంబర్ 17కు తెలంగాణ ఎలక్షన్ మేనిఫెస్టో రిలీజ్ కానీ, మొన్న జరిగిన నేషనల్ ఎలక్షన్ మేనిఫెస్టో కూడా తెలంగాణ గడ్డ మీద నుంచే విడుదల చేసిండ్రు. సో ఇవన్నీ కూడా ఒక కార్యకర్తగా పార్టీ పట్ల, నాయకత్వం పట్ల నేను చూపిస్తున్న విధానాన్ని వాళ్ళు గుర్తించి నాకు అవకాశాలు ఇచ్చుకుంటూ పోతున్నారు. సో ఇది ఒక బాధ్యత. ఈ బాధ్యతను నేను ఒక జిమ్మెదారీతనంతో నిర్వహిస్తున్నా కాబట్టి నాకు ఈ మాత్రం గుర్తింపు వచ్చింది. సో ఇది తప్పకుండా రేపు రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధి కోసం ఉపయోగపడుతుంది.
ఓకే.